మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Lightest meal is dinner అండి, because again ఎక్కువ కన్ఫ్యూజ్ చేయదు బాడీని. Only I eat grilled fish, some vegetables and like 70 grams of rice. It's pre plated అంటే.
70 గ్రామ్స్ అంటే ఒక ముద్ద కూడా రాదు కదా? ఇంత?
70 గ్రామ్స్.
ఇంత ఇంత వస్తుందా?
యా, చిన్న సాంబార్ బౌల్ ఉంటుంది కదా, కుక్డ్ రైస్. కొందరు ఎవరు అడిగారు, 70 grams cooked rice madam, uncooked rice?
అదే. అదే కదా, అన్కుక్డ్ అంటే ఏముంది అసలు? అంటే శుభ్రంగా ఇంత అవుతుంది అది 70.
ఇంత అవుతుంది. So that's enough. అది కూడా because I love rice and ఇప్పుడు అంత ఎక్కువ తినలేను because energy too much, I don't
మీరు red rice, brown rice, black rice, white rice, Sona Masuri, basmati, ఇవన్నీ ఈ డైలాగ్స్ అవుతాయి మీకు కూడా?
అంటే ఆ క్వాంటిటీ తింటే ఏది తిన్నా ఓకే.
ఏం పర్వాలేదు.
అది పోర్షన్ పెద్దగైనా కొద్దీ అయ్యో తక్కువ చేయాలంటే ఇది తినాలేమో, రెడ్ మారదామా, బ్రౌన్ కి మారదామా, ఆ థాట్స్ వస్తాయి. But if you're eating a small portion of everything, anything, you don't have to think so much.
అది. సో ఇది
Lightest meal. Lightest meal is the dinner. Heaviest meal is the breakfast and moderate is lunch. Because again, sun పైకి వచ్చిన కొద్దీ మన జీర్ణ శక్తి స్టార్ట్స్ ఫైరీ ఫైరీ అవుతుంది. అంటే దాన్ని ఏదో అంటారు సంస్కృత్ లో, I come back to it, but the digestive fire is at its peak. అంటే ఏది బాడీలో వేసినా తొందరగా జీర్ణించే శక్తి సన్ 10:30 నుండి 12 వరకు సన్ ఎట్లా అయితే స్ట్రాంగ్ అవుతుందో అదే సింక్ మన బాడీలో ఉంది.
ఆ టైంలో
ఆ టైంలో we can burn lot more food. So whatever you eating ఆ టైంలో తినేస్తే కనుక, హెవీ ఫుడ్, మ్యాంగో ఏదైనా తినాలన్నా నేను, I love mangoes, I eat lot of mangoes ఏదైనా before morning. Like in fact అప్పుడప్పుడు జిమ్ చేసుకుంటూ ఒక్కొక్క బైట్ తింటాను because immediately that energy is being used to <laughs> burn.
మీరు జిమ్ చేస్తూ, జిమ్ చేయకుండా తింటే మాత్రం మ్యాంగో సీజన్ లో 2 కిలోలు గ్యారంటీ.
గ్యారంటీ.
అందరికి.
అండ్ అది కూడా try to eat it in the first half of the day.
అది.
నైట్ పెరుగుతోని మ్యాంగో తినేసి పడుకుంటే ఫినిష్.
అందరూ ఫ్రూట్ కదా, హెల్దీ హెల్దీ అంటారు.
Healthy, but calories you have to see.
చాలా క్యాలరీస్, అవును.
Healthy, yes, but you can't eat 3-4 mangoes అండి, వన్ మ్యాంగో అంటే. బట్ సీజన్ అయిపోతుందని మూడు రెండు ఈ వెరైటీ ఆ వెరైటీ ఆ వెరైటీ అని తింటా ఉంటాం. But whatever it is, try to have it before lunch time.
Lunch time, అది అర్థమైంది.
అప్పుడు digestion is at strongest, like fiery ఉంటుంది మనది, digestive fire is highest.
So 10:30కి మీరు నిద్రపోయి అర్లీ లేస్తారా మీరు?
5, 5:30.
5:30, 5, 5:30కి సౌండ్ స్లీప్ తర్వాత లేస్తారు నిద్ర లేచి.
5, I don't wake up at all in the middle. లేవగానే I drink a whole bottle of water because by then I'm thirsty because I've deprived myself without any water from so long. The first thing I do is have like nice full bottle of water, like 750 ml వరకు, not a liter, around 700 ml.
ఒక మూడు గ్లాసులు వాటర్ తాగుతారు మెల్లిగా.
Three glasses water. Then I go shower because I do my sadhana. Morning cold shower తీసుకొని వచ్చిన తర్వాత that water somehow పట్టుకుంటుంది బాడీకి.
కోల్డ్ షవరే తీసుకుంటారు అన్ని సీజన్స్ లో. అంటే ఏమైనా హెల్త్ రీజన్ ఉందా?
Health reason, of course, it body comes awake.
Hot showers వద్దంటారు అయితే అందరికి.
కంఫర్ట్. కానీ హాట్ షవర్స్ నాకు ఇప్పుడు వేడి నీళ్ళు పడితే my body rejects it now. అది it's become a habit now. A season లో స్విట్జర్లాండ్కి వెళ్ళినా కూడా, అంటే లోపల it's all heated, even if I go to Switzerland, I take a cold shower because I feel everything comes alive. Nervous system ఇట్లా ఒక షాక్ తోని ఇట్లా come alive, and that's the best way to wake yourself up.
అదే.
And water has that power. అంటే వాటర్ లో ఆ శక్తి ఉంది. మనకి టైర్డ్ ఉన్నప్పుడు కూడా ఒకసారి స్నానం చేసేస్తే ఫ్రెష్ అయిపోతాం కదా. ఈవెన్ మెంటలీ ఆల్సో స్ట్రెస్డ్ గా ఉన్నప్పుడు పోయి ఒకసారి కోల్డ్ షవర్ చేయండి, కొత్తగా ఆలోచించడం మొదలు పెడతారు. That is the power of water.
అదే, ఎందుకంటే షాక్ లోకి వెళ్తాం కాబట్టి, అంటే కొంచెం ఒకలాంటి
It అదే mind set, it will shock you and then take you out of that same fog. It will give you new perspective. Same దాన్ని ఇంకో విధంగా చూడగలిగే శక్తి మనకు వస్తుంది. Water is very powerful. So yeah, ఆ వాటర్ తాగిన తర్వాత when I do cold shower and come back, then I have turmeric shot. Turmeric shot ఏం లేదు, పసుపు, మిరియాలు, ఒక nice teaspoon of organic పసుపు. Make sure it's not chemicals ఉన్న పసుపు కాకుండా, సోర్స్ మాత్రం వెరీ ఇంపార్టెంట్. పసుపు అనగానే ఏదో చీప్ పసుపు తాగేస్తే it will be effective, it will affect you. So ఒక టీ స్పూన్ ఆఫ్ పసుపు with like 3/4 teaspoon of మిరియాల్ powder. I put little water and then shot లాగా.
Immunity shot.
Immunity shot. దాంతో పాటు రెండు వేపగుండ్లు, ఇంట్లో చెట్టు ఉంది, సో నూరిపించుకుంటాను అండ్ బాల్స్ లాగా చేయించుకొని 5 డేస్కి ఒకసారి they make me balls, two nice balls, like ఒక చిన్న మార్బుల్ సైజ్, అంత పెద్ద కాదు, మార్బుల్ లో హాఫ్ సైజ్. ఆ two I take it. That is the first thing which gets into my stomach. So it is anti inflammatory. Simple. పసుపు ప్రతి ఇంట్లో ఉంటుందండి, పెప్పర్ ప్రతి ఇంట్లో ఉంటుంది. వేప ఆకు లేకున్నా వేప క్యాప్సూల్స్ దొరుకుతున్నాయి ఇప్పుడు ఆన్లైన్ లో. They're having dry neem capsules. అది కూడా అథెంటిక్ సోర్స్ నుండి, ఈషా లైఫ్ లో కూడా that's I trust because they are trying to retain all the properties of neem and trying to pack it. వేరే వాళ్ళు they don't, there's a process, you don't put it in the sun, you dehydrate it, ఏదో ఉంది.
అవును.
So they found the perfect way of packing neem capsules in a way that it, అంటే పచ్చిది ఎలా ఎన్ని క్వాలిటీస్ ఉంటుందో డ్రైలో కూడా అంత కాకపోయినా మాక్సిమం బెనిఫిట్స్ మనకి అందేలాగా they found out and then they making capsules. So I trust that brand, not promoting anything, but నాకు ఆ బ్రాండ్ ఇష్టం. పచ్చిది దొరకని వాళ్ళు we can always take a neem. What it does is, first of all, పసుపు యాంటీ ఇన్ఫ్లమేటరీ, అంటే ఏదైనా ఇన్ఫ్లమేషన్ బాడీలో ఉంటే దాన్ని it take away. Antiseptic, ఏదైనా that we know cut కాగానే ఫస్ట్ పసుపు పెడతారు కదా.
అవును.
So antiseptic, anti inflammatory, anti aging. And pepper is a must. Pepper లేకుండా పసుపు తాగితే దాని బాడీ డజంట్ అబ్జార్బ్. ఈ పెప్పర్ అండ్ పసుపు కలిసినప్పుడు absorption of the body goes up by 300 to 400%.
అబ్బా.
సో ఉట్టి పసుపు నీళ్ళు తాగొద్దు, waste, it doesn't really do anything. అందుకే మిరియాలు, మన విజ్డమ్, ఏన్షియంట్ విజ్డమ్ చూడండి, దగ్గు ఉంటే పసుపు, మిరియాలు.
కషాయం చేసుకుని తాగుతాం.
మిరియాలు was always there, they knew that.
అవునవును.
So compulsory పసుపు అండ్ మిరియాలు has to be together. And ఈ neem balls, when you do it, it is killing all the parasites. ఏదైనా చిన్న చిన్న వర్మ్స్ ఉన్నా, మనం బ్రాక్లీ తిన్నప్పుడు, క్యాబేజ్ తిన్నప్పుడు, Vegetables లో ఎంత కడిగినా కూడా some things you end up swallowing. I have dogs, నాతోనే పడుకుంటాయి, నాతోనే complete. So when you have dogs in the house, compulsory parasites are there in the house. Immunity కూడా పెరుగుతుంది వాళ్ళు ఉంటే, కానీ you end up taking few.
అదే కదా.
Pets ఉన్న వాళ్ళు compulsory. And this simple ball of neem will kill the entire parasitical, ఏదైనా ఉంటే డైజెస్టివ్ సిస్టమ్ లో మొత్తం చంపుకుంటూ వెళ్ళిపోతుంది.
నీమ్.
నీమ్. ఎనీ చిన్న చిన్నవి ఉన్నా వర్మ్స్, పారాసైట్స్ are కాబోయే, అంటే it going to develop into something, infections, అవన్నిటిని it cleanse your system.
Infection అంటే కూడా.
On spiritual level also, that prana that neem gives when it's your system, it's another thing that we don't want to touch upon. Spiritually also very good for the energy prana when neem is added with pasupu and pepper. So that's my first thing. People who are planning to have children, men should avoid it because the sperm count supposedly comes down.
Neem తోటి.
Neem, if you eat every day.
So వేపాకులు తినడంతో స్పర్మ్ కౌంట్ తగ్గుతుంది, మేల్ ఇన్ఫర్టిలిటీకి దారితీస్తుంది.
Infertility కాదు, only those days your sperm count drops.
Yeah.
If you stop eating, it's fine.
తగ్గిపోతుంది. అదే.
It is like a medicinal, it's very complex అనమాట.
అదే అదే అదే.
What ever గుణాలు, మెడిసినల్ గుణాలు ఏవైతే ఉన్నాయో, if it's killing the worms, it is also killing the sperm cells. So just disclaimer, someone అంటే ఎవరికైనా పిల్లలు కావాలి అనుకుంటున్న వాళ్ళు మేల్ ఆ పీరియడ్ లో better to avoid neem.
Yeah, neem.
Otherwise it is great for everybody, anybody. అదొకటి. ఆఫ్టర్ that ఏది తీసుకున్నా ఒక half an hour break I give. ఒకదాని మీద ఒకటి వేస్తే కూడా అగైన్ మళ్ళీ combination, how is talked about. Very important is the combination of the food in the stomach. అంటే మనం ఏది తినిన తర్వాత ఏది తింటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. మనకి కామన్ గా తెలిసింది పొట్లకాయ తిన్నప్పుడు గుడ్డు తినద్దు అంటారు.
చేపలతో అలాగే సీ ఫుడ్ తో పెరుగు తినొద్దు అంటారు.
So there are some combinations. అట్లా మనకి తెలియని కాంబినేషన్స్ ఇప్పుడు ఎన్నో ఉన్నాయి. Because మనకి కొత్తగా ఇటాలియన్ వచ్చేసింది, మెక్సికన్ వచ్చేసింది, చైనీస్ వచ్చేసింది, లైక్ వియత్నామీస్ వచ్చేసింది, అరబిక్ ఫుడ్ వచ్చేసింది. మనం కావాల్సిన క్విజిన్ ఇప్పుడు మనకి దొరుకుతుంది. ఈ జనరేషన్ లో చాలా మంది Swiggy, Zomato, all that online food delivery apps వాడుతున్నారు. మనం ఐదుగురం కూర్చుంటే మీకు చైనీస్ కావాలి, నాకు మెక్సికన్ కావాలి, ఇంకొకరికి ఇండియన్ కావాలి, అండ్ అందరు కూర్చున్నప్పుడు we're sharing everything.
అంతే కదా.
So that is the worst thing we're doing to our system.
అవునా? అంత బ్యాడా?
చాలా బ్యాడ్. మీ ఇంగ్రీడియంట్స్ వేరు, కుకింగ్ స్టైల్ వేరు, నా ఇంగ్రీడియంట్స్ వేరు, నేను ఆర్డర్ చేసుకున్న ఫుడ్ ఇంగ్రీడియంట్స్ వేరు, ఆ చైనీస్ లో ఇంగ్రీడియంట్స్ వేరు. సో అది కొంచెం, ఇది కొంచెం, అది అజినోమోటో దాంట్లో, ఇక్కడేమో గరం మసాలా, అక్కడేమో some oregano from Italian, అవన్నీ కలిపి ఇది కొంచెం, అది కొంచెం, ఇది కొంచెం, if you eat it, body is getting so confused అండి. ఆ డైజెషన్ కి ఏది ఫస్ట్ ప్రొడ్యూస్ చేయాలి, which food should it attack, I mean digest first, దాంతోని చాలా గట్ ఇష్యూస్ రావడం.